అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామాల స్తోత్ర పఠన పుస్తకము, లేఖన పుస్తకం, ఈ రెండు పుస్తకాల గురించి మీకు అందరికీ బాగా తెలుసు. నేను చాలాసార్లు మన ఛానల్లో కూడా చెప్పడం జరిగింది. అయితే కొంతమంది ఈ లలితా సహస్రనామాల లేఖన పుస్తకం కానీ పఠన పుస్తకం కానీ శ్లోకాలు ఉంటాయి కదా, 182.5 శ్లోకాలు, నామ విభజన, పద విభజన, చక్కగా ఏ నామానికి ఆ నామం విభజించి పదానికి పదానికి ఎక్కడ ఆపాలి, ఎక్కడ కలిపి చదవాలి అన్నీ చెప్పారు. కానీ చాలామంది దగ్గర నుంచి వచ్చిన మాట ఏంటంటే, ఈ శ్లోకాల రూపంలో మేము చదవలేకపోతున్నాం, అంటే మాకు నోరు తిరగట్లేదు, మేము ఎంత ప్రయత్నం చేసినా కూడా ఒక్కొక్క నామం బాగానే ఉంటుంది. శ్రీమాత ఆ నామం బాగుంది, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, అలా కొన్ని నామం బాగానే ఉంది. అయితే కొన్ని కొన్ని క్లిష్టమైన నామాలు, 16 అక్షరాలు కలిపి చదవాల్సిన నామాలు, అలాంటివి చదివేటప్పుడు మాకు నాలిక తిరగట్లేదు, నాలిక మడత పడిపోతుంది. అలాగే ఆ ఒత్తులు, దీర్ఘాలు అలాంటివి ఏమీ కూడా మాకు మింగుడు పడట్లేదు. తప్పులు చదవకూడదు, ఎన్నిసార్లు తప్పులు చదువుతాం, తప్పులు చదవకూడదు. కాబట్టి మాకు నామాల రూపంలో ఉంటే బాగుంటుంది, కనీసం ఆ ఒక్క నామాన్ని అయినా సరే మేము ప్రాక్టీస్ చేస్తాం, మేము చదువుకుంటామని అన్నారు. దాని ఫలితమే మనకి అమ్మవారి యొక్క విరాట్ రూపంతో వచ్చినటువంటి లలితా సహస్రనామాలు పుస్తకం. స్తోత్రం కాదు, సహస్రనామాలు అంటే 1000 నామాలతో కూడి ఉన్నటువంటి పుస్తకం. దాంట్లో ఒక్కొక్క నామాన్ని విడిగా ఇచ్చారు. అంటే ఇంకా మీకు పూర్తి శ్లోకాలు ఏమీ ఉండవు, కేవలం నామాలు మాత్రమే ఉంటాయి. ఆ నామాలతో మనం అవసరమైతే పుష్పార్చన చేసుకోవచ్చు, కుంకుమ పూజ చేసుకోవచ్చు. బాగా రావాలి అంటే చక్కగా ఇలా రాసుకోవచ్చు కూడా. అంటే ఒక్కొక్క నామాన్ని మీరు జాగ్రత్తగా చూసినట్లయితే ఇక్కడ బీజాక్షరాలతో కూడి నామం ఇచ్చారు. మామూలుగా శ్రీమాత్రే నమః అనొచ్చు, కానీ అనలేదు. శ్రీమాత్రే నమఃకి అసలు మూలమంత్రమే అది అనుకోండి, కానీ బీజాక్షరాలు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఇలా. అంటే మనం సంకల్పం చెప్పుకోవాలి, ఇన్ని రోజులలో రాస్తాను అని సంకల్పం, లేకపోతే రోజుకి ఒక నామం రాస్తాను, లేకపోతే రోజుకి 2 నామాలు, 2 నామాలు అని అనుకొని 20 నామాలు రాయొచ్చు. కానీ ముందే 20 నామాలు రాసేస్తాను నామమే కదా అని అనుకుని తగ్గించకూడదు అనమాట. అది అమ్మవారికి ఇచ్చే మర్యాద కాదు. అయితే మీరు రోజుకి ఒక నామం చొప్పున రాసుకోవచ్చు. అదే నామాన్ని ఆ రోజంతా చాంటింగ్ చేయొచ్చు. అంటే ఎన్ని వందల సార్లు మీరు చాంటింగ్ చేస్తారో. దీనివల్ల ఏమవుతుందంటే మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. చెప్పిన మాట అదే, వాళ్ళు చెప్పింది ఏంటంటే చాలా బాగుంది ఈ నామాల పుస్తకం, మాలాంటి వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంది, మాకు శ్లోకాల రూపంలో అయితే నోరే తిరగట్లేదు, 10 సార్లు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు. మీకు ఇక్కడ ఇచ్చిన 2 సార్లు రాసుకోవడానికి ఇచ్చినప్పటికీ కూడా మీరు ఈ నామాన్ని రాసే సైజుని బట్టి కావాలంటే మీరు ఇంకొక 2 సార్లు కూడా ఎక్స్ట్రాగా రాసుకోవచ్చు. అంటే ఒక్కొక్క గడిలో 2 సార్లు మీరు రాసుకునేంత చిన్న అక్షరాలు కనుక రాసుకుంటే అది కూడా రాయొచ్చు. ఇంకొంచెం ఎక్కువ ప్రాక్టీస్ అవుతుంది, చదువుకోవడానికి బాగుంటుంది, నామాన్ని పఠించడానికి కూడా బాగుంటుంది.
స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి దయచేసి మెసేజ్ మాత్రమే చెయ్యండి. మీకు ఎన్ని పుస్తకాలు కావాలి, మీరు ఏది మాట్లాడాలి అన్నా కూడా మెసేజ్ మాత్రమే చెయ్యండి. మెసేజ్కి వాళ్ళు రిప్లై ఇస్తారు. అలాగే మీరు ఈ నెంబర్కి హాయ్ అని పెట్టగానే మీకు కేటలాగ్ వస్తుంది. దాంట్లో ఎలా పే చేయాలి, పేమెంట్ డీటెయిల్స్, ఎంత ధర అంతా కూడా డీటెయిల్డ్గా ఉంటుంది. అంతేకాదు దీంట్లో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పేపర్ క్వాలిటీ బాగుంటుంది, A4 సైజులో ఉంటుంది, చదువుకోవడానికి రాసుకోవడానికి వీలుగా. ఎన్నాళ్ళైనా సరే మీకు పేపర్ ఎట్టి పరిస్థితులలోనూ పాడవదు. చాలా నీట్గా బైండింగ్ చేసి ఉంచారు. చక్కగా మీరు పూజలో కూడా పెట్టుకోవచ్చు, ఎవ్వరికీ ఇవ్వక్కర్లేదు. రాసిన తర్వాత మీ దగ్గరే అట్టే పెట్టుకోవచ్చు.
ఒక్కొక్క నామాన్ని చదువుతుంటే శ్లోకం చదివినప్పటికీ కూడా అది పవర్ఫుల్లే, కానీ అది ఒక్కొక్క నామాన్ని చదువుతున్నప్పుడు బీజాక్షరాలతో కూడినటువంటి ఒక్కొక్క నామాన్ని చదువుతున్నప్పుడు లోపల ఉన్నటువంటి వైబ్రేషన్స్ చాలా బాగున్నాయి. అప్పటికప్పుడే మాలో కలిగే మార్పుని మేము చాలా క్లియర్గా గమనించగలుగుతున్నాము అని చాలామంది చెప్పారనమాట. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని రాశారనుకోండి, ఇవాళ ఎన్నిసార్లు పడితే మీకు ఆ గళ్ళు అన్నిసార్లు రాసుకోండి. చిన్న చిన్న అక్షరాలతో అర్థమయ్యేలాగా అందంగా దస్తూరితో రాసుకోండి. మీరు ఆ బుక్కు పెట్టేసి పక్కన ఇంకా ఆ రోజంతా కూడా అదే నామాన్ని పట్టుకున్నారనుకోండి, అసలు ఎన్ని వందల సార్లు జపం అయిపోతుంది. అలాగే రెండోది ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞై నమః అంటారు. ఇంకా ఆ రోజంతా అది అంటే ఒక్కొక్క రోజుకి ఒక నామమే రాయగలము అనుకున్న వాళ్ళ కోసం 2 రాసుకోవచ్చు, 3 రాసుకోవచ్చు, 30 రాసుకోవచ్చు. లేదంటే నేను మొత్తం అంతా కూడా ఒకే రోజు రాసేస్తానండి సహస్రనామాలు అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ మీరు ఎలా సంకల్పం చెప్తే, ఎలా అంటే సంకల్పం అంటే ఒక ప్రామిస్, ఒక కమిట్మెంట్, ఒక మాటకి కట్టుబడి ఉండడం. అలా చెప్పుకున్నప్పుడు అదే విధంగా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అమ్మవారు ఖచ్చితంగా మన మొర విని తీరుతారు. శ్లోకాలు తప్పులు వచ్చేస్తాయేమో అన్న భయం ఉన్నవాళ్ళు ఈ సహస్రనామాలు పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి నామాన్ని కూడా చదువుకుంటూ రాసుకుంటే ఆ రెక్టిఫై అయిపోతాయి. అన్ని గ్రహ దోషాలు, వాస్తు దోషాలు, జాతక దోషాలు, కర్మ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.